ఇక్కడ ఏమైందంటే ఈ యొక్క కింద కోర్టులో వచ్చింది కోర్టులో వచ్చిన తర్వాత మనం ఈ మనకు తెలియకుండా ఇప్పుడు పెట్టారు సెలక్షన్స్ ఇంటర్వ్యూలు పెట్టారు ఎగ్జామ్ పెట్టారు దానిపైన మనం ఎలక్షన్ కమిషన్ తో మన వాళ్ళు మాట్లాడారు మాట్లాడితే మీరు గవర్నమెంట్ పంపిస్తేనే చేస్తామంటే మనం దానిపైన కూడా గవర్నమెంట్ ఒక లెటర్ కూడా పంపించాం లెటర్ పంపించి ఇంకా కూడా వాళ్ళు చేయకుండా ఏదో లేట్ అయిపోతుంది అనే యాంగిల్లో కూడా ఉన్నట్టుంది ఆవిడ ఆ చైర్పర్సన్ కొంచెం ఇండిపెండెంట్గా ఏదంటే ఒక మంచి క్యాండిడేట్ అని చెప్పి మనం పెట్టాం దాని గురించి తప్పలేదు కానీ వాళ్ళు కూడా ప్రజల యొక్క మనోభావాల ప్రకారం చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం లిమ్మంటే లెటర్ కూడా పంపించాం మీకు అది కూడా చెప్తున్నాం అదే పేపర్ కూడా చేసి అది రిలీజ్ కూడా చేసాం మన లెటర్ని ఇంకా ఆలోచిస్తున్నారు ఏమవుతుంది సాయంత్రానికి ఒక ఐడియా వస్తుంది కానీ మన గవర్నమెంట్ అభిమతం మాత్రం ఎట్టి పరిస్థితులు గ్రూప్ వన్ గ్రూప్ టూ మెయిన్ పరీక్షలు వాయిదా వేయాలి రోస్టర్ తప్పులు సరిచేసి తర్వాత పెట్టాలి నెక్స్ట్ మంత్ లెవెన్త్ మార్చ్ లెవెంత్ లో వేశారు ఆ రోజు మన అడ్వకేట్ జనరల్ కూడా నేను మాట్లాడాను ఆయన కూడా గట్టిగా చెప్పాను ఇమ్మీడియట్గా డిస్పోజ్ చేయండి మేము ఇంటర్వ్యూలు పెట్టాలి ప్రొసీజర్ కంప్లీట్ చేయాలని అది కూడా టేకప్ చేస్తా అన్నాడు మనం చేయాల్సిన చేశాం మీరు ఆ విషయం కూడా అందరికీ చెప్పండి అందరూ స్టేట్మెంట్లు ఇవ్వండి ఒకవేళ సాయంత్రానికి ఇప్పుడు ఒక గంటలో మళ్ళా కూడా పంపించి చెప్పాం చెప్పమన్నా ఎందుకంటే గవర్నమెంట్ అనేది ప్రజలకు ఇన్కన్వీనియంట్ లేకుండా చేయడానికి ఉన్నాం ఏదైతే రోస్ట్రం డిసైడ్ చేయలేదు కాబట్టి కొంతమంది కన్ఫ్యూజన్ ఉంది రోస్ట్రం డిసైడ్ చేసిన తర్వాత పరీక్షలు పెట్టచ్చు తప్పు లేదు అది తొందరలు పెడతామని చెప్పాం అది వారి లో ఉంది మన బాధ్యత మనం గట్టిగా చేస్తున్నాం ఈ విషయం అందరూ మీరు గుర్తుపెట్టుకొని మెసేజ్ కూడా ఇవ్వాలి చెప్పాలి మనం పెట్టింది ओके रोसे लोकेश